Hi friends, welcome to SRS Piano Telugu channel. ఈరోజు మీ అందరికీ కూడా మలహరి రాగంలో ఉన్నటువంటి కెరయునేరను అనే పిల్లారి గీతాన్ని మీ అందరికీ కీబోర్డ్పై ఎలా ప్లే చేస్తారో చూపిస్తాను. ముందుగా ఈ మలహరి రాగాన్ని కీబోర్డ్పై ఎలా ప్లే చేస్తారో నేను మీకు చూపిస్తాను. గతంలో నేను మీకు శ్రీగణనాథ అనే పిల్లారి గీతాన్ని దాదాపుగా 7 శృతుల్లో కూడా మీకు చూపించే ప్రయత్నం చేశానండి. అలాగే ఇది కూడా అదే రాగంలో ఉందండి. ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. అవే శృతుల్లో మీరు వాయించుకునే ప్రయత్నం చేసుకోండి. ముందుగా మలహరి రాగం ఒకసారి చూడండి. సరి మ ప ద సా సా ద ప మ గ రి సా. ఇది మలహరి రాగం అండి. ఇప్పుడు గీతాన్ని ప్లే చేస్తాను, ఒకసారి చూడండి. కెరయు నీరను కెరిగే జాలి వరవ పడెదర లాళి బతి కెరు హరి కరుణాద లాళి బతి కెరు హరి సమర్పణೆ లాళి బతి కెరు శ్రీ పురందర విఠలరాయ చరణ కమల లాళి బతి కెరు హరి సమర్పణ లాళి బతి కెరు హరి సమర్పణ లాళి బతి కెరు. ఇంకొకసారి స్లోగా చూపించే ప్రయత్నం చేస్తాను, మీరందరూ ఒకసారి చూడండి. కెరయు నీరను కెరిగే జాలి వరవ పడెదవ లాళి బతి కెరు కరుణాద లాళి బతి కెరు హరి సమర్పణೆ లాళి బతి కెరు శ్రీ పురందర విఠలరాయ చరణ కమల లాళి బతి కెరు హర కరుణాద లాళి బతి కెరు హరి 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 సమర్పణే లాని బతికెదా. ఇలా ఈ గీతాన్ని కీబోర్డ్పై ఇలా ప్లే చేస్తారండి. Thank you friends, please subscribe.